అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనకు విక్టరీ విత్ యాష్లో పాపప్ రావడం జరిగింది. ఏంటి అంటే అప్డేట్స్. మనకు ఎవరమైతే అప్లికేషన్ ఫిల్ చేసి విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అయి ఉన్నామో, ఎవరైతే ఎంటర్ కాలేకున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇది శుభవార్త అనే చెప్పాలి. ఏంటి అంటే ఇప్పుడు మనకు KYC వెరిఫికేషన్ అనేది ప్రాసెస్ జరుగుతూ ఉంది, అందరూ కూడా చేసేసుకోండి అని చెప్పి. దానికంటే ముందు మనము ఎక్కడైనా కూడా పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ కంట్రీ కానీ మార్చుకోవాలి అనుకుంటే ఇప్పుడే మార్చేసుకొని KYC కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఓకే ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసేసాము, అయిపోయింది కదా. ఇప్పుడు KYC అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడి నుంచి లాగిన్ కావాలి అనేటటువంటి మెసేజెస్ చాలా చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే మనకి ఏదైతే విక్టరీ విత్ యాష్ అని మెయిల్ వచ్చిందో దాన్ని క్లిక్ చేయండి. మనం ఆల్రెడీ అప్లికేషన్ ఫిల్ చేస్తున్నాం కాబట్టి అక్కడ యాక్టివ్ మన my account అనేది మనం యాక్టివేషన్లో ఉంది కాబట్టి మనకు టెన్షన్ లేకుండా అక్కడ మనం లాగిన్ అయిన వెంటనే మనం ఏదైతే మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చామో దాంతో లాగిన్ అయిన వెంటనే వెరిఫై your account అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. కాబట్టి అక్కడ మనం క్లిక్ చేసామంటే క్లిక్ చేసిన తర్వాత మనకు వెం మనం ఏదైతే ఐడి ప్రూఫ్గా ఇవ్వాలి అనుకున్నామో అది ఫ్రంట్ టు బ్యాక్ ముందే మనం ఫోటో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆధార్ కార్డు మనకు మ్యాండేటరీ ఇక్కడ మన ఇండియాలో కాబట్టి మనం Aadhaar card front back photo తీసుకొని కరెక్ట్గా క్రాప్ చేసి పెట్టేసుకొని గ్యాలరీలో ఉన్నిందనుకోండి, అక్కడ అది అడిగిన వెంటనే KYC లో ఫ్రంట్ అని అదే చెప్తుంది, స్క్రీన్ మీద కనిపిస్తుంది. అప్పుడు ఫ్రంట్ ఉండేటటువంటిది ఫోటో అప్లోడ్ చేయండి. ఓకే, ఫ్రంట్ అయిపోయింది. నెక్స్ట్ బ్యాక్ అడుగుతుంది, బ్యాక్ ఉండేటటువంటి ఫోటో కూడా అప్లోడ్ చేసేసేయండి. ఆ రెండు కంప్లీట్ అయిపోతానే, కన్ఫామ్ అయిపోతానే మన సెల్ఫీ ఓకేనా మీరు సెల్ఫీ తీసుకోవడానికని అది ఇస్తుంది మెసేజ్. ఓకే డన్ అని మనం అనుకుంటే అప్పుడు సెల్ఫీ కరెక్ట్గా క్లారిటీగా కెమెరాను కొంచెం నీట్గా పెట్టేసి మంచి లైటింగ్ ఉండేటటువంటి ప్లేస్లో కొంచెం బ్యాక్ సైడ్ ఎలాంటి థింగ్స్ లేకుండా చూసుకొని ప్రాపర్గా మనం ఆ సర్కిల్లో మన ఫేస్ వచ్చేటట్టు కెమెరాను చూస్తూ, మన మొబైల్లో ఉండేటటువంటి కెమెరాను చూస్తూ మనం చేసుకోగలిగాము అంటే తొందరగా అయిపోతుంది. అక్కడ టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ your verification అనే దగ్గర క్లిక్ చేసి మీరు వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోండి. లేదు ఇంకా అప్లికేషనే ఫిల్ చేయలేదు, ఎవరన్నా లింక్ ఇవ్వనియండి, మీరు తీసుకొని ఆ లింకు ద్వారా అప్లికేషన్ ఫిల్ చేసి జాయిన్ బటన్ అయిపోయిన తర్వాత మన మెయిల్కి వచ్చేటటువంటి మెసేజ్ ద్వారా యాక్టివ్ my account అనే దాని ద్వారా మీరు వెళ్ళేటప్పుడు స్టార్ట్ your verification అడుగుతుంది, అక్కడ కంప్లీట్ చేసేసుకోండి. ఎక్కడ టెన్షన్ పడద్దు. ఎక్కడ ప్రతిదానికి ప్రతిదానికి ప్రతిరోజు వచ్చిన మెసేజ్కి అంత టెన్షన్ పడద్దు. ప్రతిదానికి ప్రాసెస్ జరుగుతుంది, చేసుకుంటాము. ఎవరు ఎక్కడ డ్రాప్ అయిపోయేది లేదు, ఎవరిని వదిలేసిపోయేది లేదు. ఎలాంటి డౌట్స్ ఏదన్నా మీకు మన ఫౌండర్స్ అయ్యుండి, అదర్స్ కాకుండా ఫౌండర్స్ అయ్యుండి ఏదన్నా ఏది ఎలా చేయాలి అనే డౌట్స్ వస్తే కామెంట్స్ రూపంలో పెట్టండి. మన ఫౌండర్స్ అందరికి కూడా ఉపయోగపడుద్ది. అందరికీ ఆల్ the best.